సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్నంలోని కోర్టు ఆవరణలో బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో బార్ కౌన్సిల్ అధ్యక్షులు మరియు బార్ కౌన్సిల్ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో పట్టణంలో నూతన కోర్టు నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల స్థలం ఇవ్వడం జరిగిందన్నారు దానిలో నిర్మాణం కూడా జరుగుతోంది ఎట్టిగడ్డ కిష్టాపూర్ గ్రామానికి చెందిన శిస్తరెడ్డి అనే జూనియర్ న్యాయవాది మల్లన్న సాగర్లో తమ భూమి పోయిందని భూమి కోల్పోయిన పరిస్థితులకు రెండు వందల యాభై గజాలు చొప్పున ఫ్లాట్స్ కేటాయించడం జరిగిందన్నారు రింగ్ రోడ్ దగ్గరలో అదే కోర్టు రావడంలో కేటాయించారని శశిరెడ్డి అనే వ్యక్తి కోర్టు స్థలాన్ని ఆక్రమించి కోర్టు కోసం శంకుస్థాపన చేసిన బోర్డును సైతం జేసీబీ సహాయంతో తీసివేసి హద్దులను చరిపేసి కబ్జా చేయడం జరిగింది ఈ విషయం తెలుసుకున్న బార్ కౌన్సిల్ సభ్యులందరూ వెళ్ళి ఈ స్థలం కోర్టుకు సంబంధించింది కాబట్టి ఇక్కడ నిర్మాణం చేపట్టడానికి వీలుదనడంతో కులం పేరుతో దూషించి నానా మాట్లా భౌతికదాడులో పాల్పడి శశిరెడ్డిని బార్ కౌన్సిల్ తీర్మానం ఏకగ్రీవ తీర్మానం మేరకు గజ్వేర్ బార్ కౌన్సిల్లో సస్పెండ్ చేయడం జరిగింది అనంతరం పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా బార్ కౌన్సిల్ సభ్యులు ఫిర్యాదు చేయడం జరిగింది జూనియర్ న్యాయవాది అయిన శశిధర్ రెడ్డి అక్కడ నిర్మాణ పనులను అడ్డుకుంటున్న క్రమంలో మేము అట్టి విషయమై అతన్ని విచారించగా మాకు గవర్నమెంట్ తరఫున ఈ ల్యాండ్ నాకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్పి అట్టి డాక్యుమెంట్ను మేము పరిశీలించగా అందులో ఉన్న హద్దులకు ఈ కోర్టు ఉన్న జాగకు ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నది తర్వాత అతను ఏటిగంట కిష్టాపూర్ గ్రామంలో ఇట్టి ల్యాండ్ ఉన్నది అతనికి ఉన్నదేమో ఎర్రవల్లి సంబంధించిన అతను ఉన్న విలేజ్లందరికీ అక్కడ ల్యాండ్ ఇస్తే ఈయన కోర్టు పక్కన కావాలని చెప్పేసి కావాలని కోర్టు ల్యాండ్ కబ్జా చేసిండు ఈ క్రమంలో భాగంగా మేము విచారిస్తున్న క్రమంలో మా అడ్వకేట్ శివకుమార్ అనే అతనిపై అతను నానా మాటలు తిడుతూ దళిత అడ్వకేటు నువ్వెప్పుడైన అని చెప్పి విచక్షణ రహితంగా తిట్టగా మేము అతన్ని మందలించి మందలిస్తుండగా కోర్టుకు సంబంధం లేదు నా జాగా నేను తీసుకుంటా అని చెప్పి అక్రమంగా ప్రవేశిస్తున్న క్రమంలో అతన్ని మేము అడ్డుకున్నాము ఆ క్రమంలోనే అతన్ని నానా మాట నానా పోతు మాటలు తిడుతూ ఇబ్బంది గురి చేసిండు ఈ క్రమంలో మేము బా భారత స్టేషన్ తరఫున అతనిపై ఓ తీర్మానం చేయడం జరిగింది అందరూ సీనియర్ న్యాయవాదులు జూనియర్లు అందరం కలిసి కడ కలిసి కట్టుగా ఏకగ్రీవ తీర్మానం చేసి మా స్టేషన్ నుంచి అతన్ని తొలగించడం జరిగింది అందరికీ నమస్కారం సార్ మన హెచ్ఓలో ఉన్న ప్రస్తుతం ఉన్న కోర్టు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇది కట్టింది ఈ ఇప్పుడున్న జనాభాకి తక్కువ ఉందని చెప్పి స్థలం సరిపోదని చెప్పి ఉన్న బిల్డింగ్ అంతా కూలిపోదని చెప్పి మేము గత పది సంవత్సరాలుగా ప్రభుత్వానికి వివిధ రకాల నిన్నవాళ్ళు చేసినాము వివిధ రకాల పోరాటాలు చేస్తూ మీ అందరికీ తెలుసు మీ సహకారం కోసం కూడా మేము చేశాము విషయమై ప్రభుత్వం స్పందించి మాకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆర్ అండ్ ఆర్ అండ్ ఆర్ కార్నీ అని చెప్పి రింగ్ రోడ్కి ఒక ఐదు ఎకరా స్థలం కేటాయించినండి ఈ స్థలం కేటాయించి కేటాయించడానికి మా సమయము మా డబ్బును చాలా ఖర్చు చేశారు వివిధ వర్గాలను అప్రోచ్ అవుట్లా గవర్నమెంట్ స్పందించి మాకు ఐదు స్థలం ఇచ్చారు స్థలం ఇచ్చుకుంటూ రెవెన్యూ వారు మా స్థలాన్ని పూర్తిగా హద్దులు కూడా నిర్ణయించి మాకు స్వాధీన పంచనామా చేసి స్వాధీన పంచనామా ద్వారా అంటే ఐదెకాల స్థలాన్ని కోర్టు వారికి అప్పగించారు ఇందులో న్యాయవాదుల కృషి మాత్రమే ఎవరు లేరు న్యాయవాదుల సమిష్టి కృషి సమిష్టి పోరాటంతో మాకు ఐదెకాల స్థలం జరిగింది మరియు మేము రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అట్టి స్థలంలో ఘనంగా శంకుస్థాపన చేసుకున్నాం శంకుస్థాపన కార్యక్రమంలో హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు మరియు మరి ముగ్గురు హైకోర్టు జడ్జిలు జిల్లా జడ్జిలు అందరూ కూడా భారీ ఎత్తున భారీగా డబ్బు ఖర్చు పెట్టుకొని ఘనంగా మేము శంకుస్థాపన చేసుకున్నామండి శంకుస్థాపన తర్వాత మేము గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాము గవర్నమెంట్ అన్ని పరిశీలించి మాకు ఇరవై కోట్ల బడ్జెట్తోని భవన్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగింది ఈ క్రమంలో సిక్స్ మంత్స్ బ్యాక్ వర్క్ అక్కడ స్టార్ట్ అయింది కాంట్రాక్టర్ అలాగే వర్క్ స్టార్ట్ అవుతుంది ఫిక్స్ ఫిక్స్అప్ చేశారు అతను బౌండరీ కూడా మొదలుపెట్టాడు ఇచ్చే సమయంలో శశిధర్ రెడ్డి గారు అని అతను నాకు తెలిసి మన మార్చ్లో ఎన్రోల్ అయినట్టున్నాడు అతను అడ్వకేట్ ఎప్పుడు నిధులు చేయలేదు మార్పు మొన్న మార్చి రెండు వేల ఇరవై నాలుగు అతను అరవై గంటకి ఎన్రోలు అయినట్టుగా మా దగ్గర సమాచారం ఉంది పేపర్ డాక్యుమెంట్స్ అతను అంటే అతను ఏమంటున్నాంటే ఎరవల్లి ఎరవల్లి అని చెప్పి అతను ముంపు గ్రామం మన కోర్టు అనేది ఎటుగడ కృష్ణపూర్ అనే గ్రామం అనుకుని మన కోర్టు స్థలం ఇచ్చారు అతను ఎరవల్లి గ్రామం ఎరవల్లి గ్రామం అనేది ఎటుగడ కృష్ణపూర్ తర్వాత దూరంలో ఉంటుంది ఆ ఎరవల్లి గ్రామాలకు సంబంధించినప్పుడు రెడ్డి గారు మన కోర్టు కోర్టుకు ఆనుకొని ఏటి ఎటుగడ కృష్ణపూర్ ఉంటుంది అతను ఒక మాకు తెలిసి ఏంటంటే రెవెన్యూ వాళ్ళు కొన్ని అంతమంది కొన్ని పొరపాటు జరిగినట్టు ఆ పొరపాటులోనే ఒక డాక్యుమెంట్ క్రియేట్ అయింది ఆ డాక్యుమెంట్ అనేది శశిధర్ రెడ్డి గారు అని మాకు తెలిసింది మేము ఆ స్థలాన్ని క్లియర్గా నక్ష ప్రకారం పరిశీలిస్తే కోర్టుకు అలా అని చెప్పి మూడు వందల నలభై గజాలు శ్రీభుజాకాలంలో ఉన్నది అట్టి స్థలానికి ప్లాటింగ్ నంబర్ లేదు అది ఎవరు కూడా అలాట్ చేయలేదు అప్రూవ్ లేఅవుట్ ప్లాన్లో మాత్రమే ఫ్లాట్స్ అలాట్ చేయడం జరిగింది ఇటు మూడు వందల నలభై గజాలకు ఎలాంటి ఫ్లాట్ అలాట్మెంట్ లేదు ఇతర ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి ఈ డాక్యుమెంట్ అనేది ఇక్కడే ఉందని చెప్పి క్లైమ్ చేస్తున్నాడు ఇల్లీగల్ గా ఈ విషయమే మేము రెవెన్యూ వాళ్ళను అడిగాము వాళ్ళు ఏమంటే అది ఆ మూడు వందల నలభై గజాలని ఇక్కడ ఉన్నారు సార్ మిగిలి ఉన్నది అతనికి ఇచ్చింది ఐదు వందల రెండు వందల యాభై ఇంకొక అతను మధు రెండు వందల యాభై అది ఇక్కడ కాదు అని చెప్తున్నారు స్థలం అనేది అక్కడ లేదు లేకపోగా హద్దులు కూడా ఇక్కడ కూడా మాకు రెండు వేల ఒకటి వచ్చింది అతను రెండు వేల ఇరవై మూడులో మాకు డాక్యుమెంట్ వచ్చినట్టుంది ట్రేడ్ అయినట్టుంది ఆ ట్రేడ్ అయిన డాక్యుమెంట్ ఎక్కడ కూడా హద్దుల మాకు మన కోర్టు చూపేది చూపించడానికి కూడా అక్కడ స్థలం లేదు స్థలం లేని దానికి ఒక షామ్ డాక్యుమెంట్ క్రియేట్ అయ్యి చేయడం జరిగింది అదే దాన్ని పట్టుకొని ఇది నా ఉంటుందని కోర్టు యొక్క నిర్మాణ పనులను అడ్డుకుంటున్నాడు ఇది భౌతికంగా దాడి చేసుకుంటుంది ఈ విషయం మేము జిల్లా జడ్జి గారికి గజ్మెంట్ నిర్ణయిస్తే జిల్లా జడ్జి గారు రెండు సార్లు మన నిర్మాణ ప్రాంతానికి పరిశీలించారు శ్రీ ఏమంటే అమ్మ నేను అడ్వకేట్ ఉన్న ముంపు గ్రామం ఉంది మనం కూడా పరిశీలించాంటే జిల్లా జడ్జి గారు రెండు సార్లు సర్వే పిలిపించి సర్వే చేయించారు సర్వే చేయించినా కానీ అతను అక్కడ ప్లాట్ లేదని మాత్రం లేదు అనేది విషయం బయటపడింది ఈ విషయమే జడ్ జడ్జి గారు ఇది ఇక్కడ నీకు ప్లాట్ లేదు కాకపోతే నేను మానవత్వంగా నీ ముంపు గ్రామం అన్నావు కాబట్టి ఆర్టీఓకి చెప్తాము మానవత్వం అక్కడ అవకాశం ఉంటే చూసుకోవాలని కూడా చెప్పడం జరిగింది ఆర్టీఓ స్పందించి అవునండి ఇతను ముంపు గ్రామం కాబట్టి అక్కడ ఇస్తామని చెప్పి అతను ఒక ఎనిమిది ప్లాట్లు చూపించాడు నాకు వద్దు అంటే నాకు ఇదే ప్లాట్ కావాలని చెప్పి ఇసు ఇల్లి అంటే రాంగ్ గా క్లైమ్ చేస్తున్నాడు ఏది పక్క పక్కన ఉండాలి ఒక ల్యాండ్ కరాబ్ ల్యాండ్ ఉంటుంది కోర్టు కారణాలు దాన్ని క్లైమ్ చేసుకుంటున్నాడు మీద నిర్మాణం ఆపుతున్న క్రమంలో కాంట్రాక్టర్ గారు మా బార్ ప్రెసిడెంట్ గారు ఫోన్ చేశాడు ప్రతి విషయం దాడి చేస్తున్నాడు వాళ్ళ అమ్మ లేడీస్ తీరుతున్నారు వచ్చి సమాధి చేస్తున్నాడు చెప్తే మా మా అధ్యక్షుడు ఏం చెప్పాడంటే మన పని అయిపోతుంది ఇంత కష్టపడి తీసుకున్న పని అయిపోతుంది మనం పోవాలంటే మా కోర్టు వరకు ఉంటుంది సాయంత్రం మాట్లాడదామని చెప్పి మేము చెప్పడం జరిగింది అదేవిధంగా సాయంత్రం వెళ్ళి మేము మాట్లాడుతున్న క్రమంలో మా దళిత మా మిత్రుడు సోదరుడు దళిత న్యాయవాది శివకుమార్ గారు మాత్రం ఉన్నాడు అదే నువ్వు ఎక్కడ కులం పేరుతోని దళితుని దుర్భాషలాడి అతని దాడి చేయడం జరిగింది ఆ దాడిని అడ్డుకున్న క్రమంలో ఇంకొక ఇద్దరు న్యాయం పోతే ఈ శశిధర్ రెడ్డి మరియు అతను అనుసరి వాళ్ళకి కూడా దాడి చేయడం జరిగింది ఈ మేము పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది అతనిపైన ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేసిన అప్లికేషన్ దళిత న్యాయవాది పైన మరి న్యాయవాదుల పైన వేరేతర న్యాయ దాడి చేసిన రెండు కేసులు రిజిస్టర్ అయినాయి సార్ అయినా కూడా అతను ఆపకుండా వివిధ రకాలుగా మమ్మల్ని ఈ రోజు కూడా ఇబ్బంది గురి చేస్తున్నాడు అతనికి ల్యాండ్ అనేది లేదు ఈ విషయమే మేము మా బాలసూజన్లో కూడా తీర్మానం చేస్తున్నాము అందరూ కూడా అన్ని కులాలు అన్ని వర్గాలకు చెందిన మా న్యాయవాదులు ఉన్నాము వీళ్ళందరూ కూడా ఏకవా ఏకగ్రీవంగా ఏకవాగ్య తీర్మానంలో శ్రీశైర్ రెడ్డి గారిని బాలసూజ సస్పెండ్ చేసుకుంటూ మా బార్ కౌన్సిల్లో కూడా అతనికి ఇచ్చిన లైసెన్స్ సస్పెండ్ చేయాలని చెప్పి అక్కడ మేము రివార్డ్ చేయడం జరిగింది ఆ విషయం కూడా పరిశీలన ఉందండి ఈ విషయాలు కూడా మీడియా ద్వారా అతను మా అతను ఏం అంటే అది ఒక ప్రొపాకుండా క్రియేట్ చేస్తున్నాడు నా ల్యాండ్ పోర్టు వరకు అబ్జర్ చేస్తున్నాడు చెప్పే ప్రోపాండ చేస్తున్నాడు ఆ ప్రోపాగా అడ్డుకునే క్రమంలో ఈరోజు మీడియా మీతో పిలిపించి నిజాలను మేము కూడా బయటపెట్టే క్రమంలో మీతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది సార్ ఈ నిజాలన్నీ కూడా మీరు ప్రజల దృష్టి తీసుకెళ్లాలని అందరి మనవి జరిగింది